రత్నపురం అనే గ్రామంలో సీతయ్య ఉండేవాడు. సీతయ్య చాలా అమాయకుడు. ఒకసారి తన బంధువుల ఇంటికి పొరుగు ఊరు సిరిపురం వెళ్ళవలసి వచ్చింది. ఆ ఊరికి ఎలా వెళ్ళాలి అని తన భార్యను అడిగాడు. ఆమె ముక్కుసూటిగా వెళ్ళండి అని అంది. ఓహో, ముక్కుసూటిగా వెళ్ళాలి అంతే కదా అనుకుంటూ బయలుదేరాడు. ముక్కుసూటిగా పోతుండగా ఒక మర్రి చెట్టు అడ్డం వచ్చింది. సీతయ్య చెట్టు ఎక్కాడు, కానీ దిగటం ఎలాగో తెలియలేదు. ఎవరైనా వచ్చి సాయం చెయ్యకపోతారా అని ఎదురు చూడసాగాడు. దూరం నుంచి ఒక ఎద్దుల బండి రావటం గమనించాడు. ఆ బండి రామయ్యది. బండిలో ఉన్న అతడిని సీతయ్య గుర్తుపట్టి బిగ్గరగా పిలిచాడు. ఆ కేకలకు రామయ్య బండి ఆపి, సీతయ్య ఏమైంది? ఆ చెట్టు ఎందుకు ఎక్కావు అని అడిగాడు. మర్రి చెట్టు తన మార్గంలో ఎలా అడ్డం వచ్చిందో చెప్పి దాటి వెళ్లేందుకు చెట్టు ఎక్కానని సీతయ్య తెలిపాడు. మరి నీకు చెట్టు దిగటం రాదా అని రామయ్య అడిగితే, లేదు, అందుకే ఇక్కడే ఉండి ఎవరైనా వస్తారేమో అని చూస్తున్నాను అని చెప్పాడు సీతయ్య. నువ్వేమీ గాబరా పడకు, మెల్లగా దిగు, నేను బండిపై నుంచి నీకు సహాయం చేస్తాను అన్నాడు. రామయ్య బండిపై నిలబడి సీతయ్యను దింపుతుండగా సీతయ్య ఎయ్ ఎయ్ మెల్లగా మెల్లగా అనడం మొదలుపెట్టాడు. దానితో ఎద్దులు ముందుకు కదిలాయి. ఇద్దరూ ఢామ్మని కింద పడ్డారు. అయ్యో రామయ్య, గాయం బాగా తగిలిందా అని అడిగాడు సీతయ్య. అప్పుడు రామయ్య, పుణ్యానికి పోతే పాపం ఎదురైనట్లు నీకు సహాయం చేద్దామంటే నాకు గాయమైంది. సరే, అంతా నా ప్రాప్తం అన్నాడు. బెనికిన చోట నూనె రాస్తే గాయం తగ్గుతుందని సీతయ్యకు డబ్బులిచ్చి దుకాణానికి వెళ్ళి నూనె తీసుకురమ్మన్నాడు. సరే అని సీతయ్య దుకాణానికి వెళ్ళాడు. షావుకారు నూనె గిన్నెలో పోసి ఇచ్చాడు. తననందరూ తెలివి తక్కువ వాడంటారని సీతయ్య జ్ఞాపకం తెచ్చుకొని ఆ షావుకారుని, నూనె ఇంతేనా, కొసరు ఏమీ పోయావా అని అడిగాడు. షావుకారు, నూనె గిన్నె నిండుగా ఉంది, కొసరు పోసేందుకు ఖాళీ లేదు కదా అన్నాడు. అప్పుడు సీతయ్య, ఈ షావుకారు కొసరు పోయడం తప్పించుకోవాలనుకుంటున్నాడు అనుకుని, చూడు ఈ గిన్నె అడుగు భాగం లొట్టగా ఉంది, ఇక్కడ పోయి అని గిన్నెను వంచాడు. అంతే, ఆ గిన్నెలోని నూనె నేలపాలయ్యింది. అతని తెలివి తక్కువతనానికి షావుకారు నవ్వుకున్నాడు. ఏమిటి నవ్వుతున్నావు? నవ్వితే కొసరు అడగననుకుంటున్నావా? పోసి తీరాల్సిందే అన్నాడు. షావుకారు ఆ గిన్నె అడుగు భాగం లొట్టలో నూనె పోశాడు. సీతయ్య దానిని జాగ్రత్తగా పట్టుకొని రామయ్య దగ్గరకు వచ్చాడు. సీతయ్య, ఏమిటి గిన్నెను బోర్లించి పట్టుకొస్తున్నావు, నూనె తేలేదా అని అడిగాడు రామయ్య.
తేకేం, ఇదిగో చూడు, ఇది కొసరు మాత్రమే, అసలు నూనె గిన్నెలో ఉంది అని గిన్నెలో నూనె చూపబోయాడు సీతయ్య. రామయ్య సీతయ్య తెలివి తక్కువతనానికి జాలిపడి, సీతయ్య ఎలా బతుకుతావయ్యా, 10 మందిని చూసి తెలుసుకోవాలి అన్నాడు. సీతయ్య తను కూడా చాలా బాధపడి, నేను నా తెలివిని పెంచుకుంటాను, అసలు తెలివి అంటే ఏమిటి అని రామయ్యను అడిగాడు. సీతయ్యకు ఎంత చెప్పినా లాభం లేదనుకుని సమయస్ఫూర్తి కలిగి ఉండాలని చెప్పాడు. రామయ్య కుంటుకుంటూ మెల్లగా వెళ్ళిపోయాడు. సీతయ్య సమయస్ఫూర్తి గురించి ఆలోచిస్తూ ప్రయాణం కొనసాగించాడు. కొంత దూరం పోయేసరికి ఇస్త్రీ దుకాణం కనిపించింది. ఇస్త్రీ షాపు యజమాని సమ్మయ్యను సమయస్ఫూర్తి అంటే ఏమిటి అని అడిగాడు. సమ్మయ్య సీతయ్యకు ఎలా చెప్పాలా అని ఆలోచించాడు. చూడు, నేను ఈ టేబుల్ పై నా చేయి ఉంచాను, నీవు గట్టిగా నా చేతిపై ఒక గుద్దు గుద్దు అన్నాడు. ఇదేమిటి, సమయస్ఫూర్తి గురించి అడిగితే చేయిపై కొట్టమంటున్నాడు, ఒకవేళ ఇతను చెప్పినట్లు చేయకపోతే సమయస్ఫూర్తి గురించి చెప్పడేమో అని సీతయ్య ఒక గుద్దు గుద్దాడు. అప్పుడే సమ్మయ్య చటుక్కున తన చెయ్యి తీసేశాడు. అంతే, సీతయ్య చెయ్యి టేబుల్కు బలంగా తాకింది. అబ్బా, ఇదేమిటయ్యా, నేను సమయస్ఫూర్తి గురించి అడిగితే ఇలా చేశావు అన్నాడు సీతయ్య. సమయస్ఫూర్తి గురించి నీకు అర్థమవ్వాలనే ఇలా చేశాను. నీవు గుద్దేటప్పుడు నేను ఒకవేళ చేతిని అక్కడే ఉంచితే ఏమై ఉండేది? నాకు దెబ్బ తగిలి ఉండేది. అందుకే నా చేతిని వెనక్కి తీసుకున్నాను. ఇదే సమయస్ఫూర్తి అంటే అని సమ్మయ్య వివరించాడు. ఓహో, సమయస్ఫూర్తి అంటే ఇంతేనా, అర్థమయ్యింది అని తల ఊపి సీతయ్య ప్రయాణం కొనసాగించాడు. సాయంత్రానికి బంధువుల ఇంటికి చేరుకున్నాడు. తను కూడా తెలివిగలవాడినని నిరూపించుకోవాలని, తన సమయస్ఫూర్తిని ప్రదర్శించాలి అని తహతహలాడాడు. అక్కడే ఉన్న తన బావమరిదితో, నీకు సమయస్ఫూర్తి అంటే ఏమిటో చూపిస్తా చూడు అంటూ టేబుల్ కోసం వెతికాడు. కానీ అక్కడ టేబుల్ కనిపించలేదు. నేను నా చేతిని ముఖంపై ఉంచుకుంటాను, నీవు బలంగా నా చేతిపై ఒక్క గుద్దు గుద్దు అన్నాడు. అతని బావ సంగతి అతనికి బాగా తెలుసు. అతను చెప్పినట్లు చేయకపోతే ఏమనుకుంటాడోనని ఒక్క గుద్దు గుద్దాడు. సీతయ్య తన సమయస్ఫూర్తిని ప్రదర్శించడానికి తన చేతిని ముఖంపై నుంచి తీశాడు. అంతే.